కథ ఆఖరి కోరిక. రచన డాక్టర్ గెద్దాడ కస్తూరి ప్రసాద్. కలం పేరు రాధిక. హనుమాయమ్మ గారికి చివరి కోరిక ఒకటి ఉందట. అందరూ, ముఖ్యంగా ఆమె పిల్లలు ఆ కోరిక ఏమిటా అని ఆలోచిస్తున్నారు. పిల్లలు ఆ విషయం ఆలోచిస్తున్నారు అనే కంటే అది ఏమిటా అని తల బద్దలు కొట్టుకుంటున్నారు అనడం కరెక్ట్. ముగ్గురు పిల్లలు ఆవిడికి దూరంగానే ఉంటారు. మరి వాళ్ళు రెక్కలు వచ్చిన పక్షులు. వాళ్ళు దూరంగా ఉన్నారని ఆవిడ ఏనాడూ బాధపడలేదు. నేనే కదా నడక నేర్పాను, చదువు చెప్పించాను, వారికి పెళ్ళిళ్ళు చేసి ఒక కుటుంబం ఏర్పరిచాను అని అనుకుంటుంది. ఇది ఇంకొక రకంగా పిల్లలపై ప్రేమ తప్పితే మరొకటి కాదు. ఆవిడ పిల్లల ముగ్గురు రోజూ మాట్లాడుకుంటూ అమ్మ చివరి కోరిక ఏమై ఉంటుందా అని డిస్కస్ చేసుకుంటున్నారు. పోనీ ఆస్తి పంపకాలా అంటే అవి ఏనాడో ముగ్గురికి పనిచేసి తన ఇంటి అద్దెలతోనూ పెన్షన్తోనూ బతుకుతుంది ఆవిడ. పిల్లలు డబ్బులు ఇచ్చినా తీసుకోరు. ఆవిడే వాళ్లకు ఇప్పటికీ అన్ని సదుపాయాలు సమకూరుస్తుంది. పోనీ ఆవిడ అనారోగ్యవంతురాలా అనుకుంటే హనుమాయమ్మ గారు చాలా ఆరోగ్యంగా ఉంటారు. అనారోగ్యం పాలైనా పిల్లలను బాధ పెట్టకూడదని ఆహారం విషయంలోనూ ఎక్సర్సైజ్ విషయంలోనూ నియమాల్ని పాటిస్తారు. ఈ లోపుగా పెద్ద కొడుకు ఫోన్ చేసి, అమ్మ, మన ఇంటి పక్కన ఇల్లు అమ్మకానికి వచ్చింది కదా, మనమే కొనేద్దామా అన్నాడు. అప్పుడు చెప్పింది ఆవిడ తన ఆఖరి కోరిక. బాబు, మన పక్కిల్లు ప్రీతం వాళ్ళ అమ్మ హాస్పిటల్ ఖర్చులకు అమ్మేస్తున్నాడు. నేను ఎప్పుడైనా అనారోగ్యం పాలైతే నన్ను హాస్పిటల్లో పెట్టద్దు, ఒక నర్సుని పెట్టండి చాలు. హాస్పిటల్లో స్కానింగ్లు, వెంటిలేటర్లు అంటారు, దానికి చాలా డబ్బు ఖర్చు అవుతుంది. అప్పుడు మనం కూడా మన ఇల్లు అమ్ముకోవాలి. నేను ఇంకా బ్రతికినందువలన మీకు నాకు చాలా ఉపయోగాలు ఉన్నాయి అంటే తప్ప నన్ను బతికించవద్దు. ఆస్తులు అమ్ముకుని మీరు అవస్థలు పడి నేను కష్టపడి సంపాదించిందంతా నన్ను కాల్చి బూడిద చేస్తున్న బూడిదలో పడేసినట్టే. నేను ఊహించని జబ్బు వస్తే ఆ బాధ భరించలేకపోతే నేను చనిపోయే వరకు ఆ బాధ తెలియకుండా ట్యాబ్లెట్లు ఇవ్వండి చాలు. నేను చెప్పే ఈ మాటల్లో మీ అందరికీ ఆస్తి అనే విషయమే అర్థమవుతుందేమో, కానీ దీని వెనకాల నేను భరించలేని బాధ కూడా ఉంది. నా కళ్ళ ముందు నా స్నేహితులను, నా తోటివారిని ఎంతోమందిని చూస్తున్నాను. ఈ వయస్సులో చనిపోయే స్టేజ్లో ఉన్నా వాళ్ళని బతికించలేము అని తెలిసినా వాళ్ళకి వెంటిలేటర్లు పెట్టడాలు, ఇంజెక్షన్లు చేయడాలు, ఆపరేషన్లు చేయడాలు, ఆ తర్వాత నానా రకాలుగా వాళ్ళు ఇబ్బంది పడుతూ నరకయాతన్ని భరిస్తూ చనిపోవడాలు, ఇదంతా నాకు వద్దు. అది మీరు అర్థం చేసుకుంటే చాలు. ఇదే నా చివరి కోరిక.